అమెరికాలో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, ఎక్కడ గుడి కట్టినా కానీ కూడా కాదని చెప్పేసి ఆ వాసవి మాత ఆశీర్వాదంతో మనం రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉన్నా కానీ మనం కింద పడి ఎప్పుడు కూడా చేయి చాపం, ఎప్పుడు కూడా మన చేయి పైనే ఉంటది తప్ప మన వైశ్య జాతికి తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది వైశ్యుల అమ్మవారు మనకు వాసవి మాత ఆశీర్వాదంతో వ్యాపార పరంగా, సామాజిక సేవ పరంగా అన్ని విధాలలో ముందుండేదే, అన్ని కులాలతోటి సంబంధాలు ఉండేదే పల్లెటూరులో ఒక వైశ్యుడు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా దేశవ్యాప్తంగా పదహారు పదిహేడు కోట్ల మంది వైశ్యులు ఇవాళ మోడీ గవర్నమెంట్ కు సెవెంటీ పర్సెంట్ జిఎస్టీ పరంగా, ఇన్కమ్ ట్యాక్స్ పరంగా ట్యాక్స్ కట్టేది రిలయన్స్ అంబానీ నుంచి, ఆదాని నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు వరకు కూడా మన వైశ్య బిడ్డనే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎప్పటి నుంచో మనకు వైశ్య కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి మన గజ్వేల్ నుంచి కూడా పాదయాత్ర చేసాం. మీ అందరికీ తెలుసు, వేలాది మంది మధ్యలో గజ్వేల్ నుంచి గాంధీ మహాత్మా విగ్రహం నుంచి హైదరాబాద్ హరీష్ రావు గారికి కూడా మనం వినతి పత్రం ఇచ్చినాం అప్పుడు కంచాయిల ఇష్యూలో కూడా. ఇవాళ మనకు రేవంత్ రెడ్డి గారు రాగానే పదిహేడు కార్పొరేషన్లు, రెడ్డి కార్పొరేషన్ అయితేనేమి, కాపు కార్పొరేషన్ అయితేనేమి, మన వైశ్య జాతికి కూడా పేదలలో ఉన్న రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో కూడా వైశ్యులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు చెప్తున్నా. అదే విధంగా ఇవాళ దేశవ్యాప్తంగా చూసుకుంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మన అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ గత పది సంవత్సరాల నుంచి ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే పొలిటికల్ గా డెవలప్మెంట్ కావాలో అన్ని రాజకీయ పార్టీలను మెప్పించి ఒప్పించి ఒక చిన్న సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వరకు మన ఆల్ ఇండియా ఫైట్ మన ఆల్ ఇండియాలో ఉన్న అశోక్ అగర్వాల్ గారు, గండి రాజ్మోహన్ గుప్తా గారు అన్ని పార్టీలలో ఒప్పించి మన వైశ్యులకు టికెట్ ఇప్పించే పరిస్థితి మన ఐవీఎఫ్ ముందుంటది అని చెప్పేసి మీ అందరినీ కూడా వేదిక ద్వారా చెప్తున్నా. ఇక్కడ గజ్వేల్లో కూడా మున్సిపల్ కౌన్సిలర్లే కావచ్చు, మన సర్పంచ్లే కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, రాబోయే రోజుల్లో త్వరలోనే ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి వైశ్యులంతా కూడా మనమంతా ఏ పార్టీ అయినా సరే ముందుండి వాళ్ళందరినీ గెలిపించడానికి ఐవీఎఫ్ ముందుంటది అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు ఇద్దరు, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు నర్సారెడ్డి గారు ఇంతకుముందే వేరే ఇంటికి ఉండని చెప్పేసి వచ్చిపోయిండు. నర్సన్న కూడా నేను చెప్తా, ఎవరైతే గరీబోళ్ళు ఉన్నారో, ఎవరైతే వైట్ కార్డు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకం కింద ఇల్లు ఇంటికి ఐదు లక్షల రూపాయలు సహాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందో వాళ్ళందరికీ కూడా మేము మీకు twenty four by seven Uppala Srinivas మీ ఎంబడే ఉంటాడు, మీకు సపోర్ట్ గా ఉంటాడని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ కూడా చెప్తున్నా. ఏ వైశ్యునికైనా అన్యాయం జరిగినా, ఏ వైశ్యుని ఎవరైనా బెదిరించినా, ఏ వైశ్యునైనా కానీ కించపరిచినట్టుగా మాట్లాడినా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర విభాగం ముందుంటది అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నా.
ఇలా ఐఏఎస్, ఐపీఎస్ ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్లకు దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఐదు వందల మందికి లక్ష రూపాయలు నాన్ రిఫండబుల్ కూడా ఫండ్ ఇచ్చిన సంస్థ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అని చెప్పుకోవాల్సిన గొప్పతనంగా చెప్పుకుంటున్నాం. ఇలా తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఇప్పటి వరకు నలభై మందికి రికార్డే కానీ డొక్కాడని పేద వైశ్యులు ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలి, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ కావాలనే ఒక తలంపుతోటి ఇలా అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ నలభై లక్షల రూపాయలు నలభై మంది స్టూడెంట్స్ కు నాన్ రిఫండబుల్ ఫండ్ కింద ఇచ్చిన ఘనత ఐబీఎఫ్ తెలంగాణ రాష్ట్రాన్ని అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదే విధంగా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాకు పేదరికంలో ఉన్న వైశ్యులకు కుటుంబీకులే కావచ్చు, వీల్ చైర్సే కావచ్చు, ఐడి స్టిక్సే కావచ్చు, వాళ్లకు చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళకు కూడా సపోర్ట్ చేసే విధంగా జిల్లాలలో కూడా మెరిట్ స్టూడెంట్స్ కానీ స్పోర్ట్స్ పరంగా రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో ఒక ఫుట్బాల్ ప్లేయర్ కావచ్చు, క్రికెట్ ప్లేయర్ కావచ్చు, ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసే పరిస్థితి ఎప్పుడైనా ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మీ సిద్దిపేట జిల్లాలో ఎవరున్నా కానీ సిద్దిపేట జిల్లా విభాగం తరఫున రాష్ట్ర విభాగం ముందుంటుందని చెప్పుకుంటూ ఇలా దేశవ్యాప్తంగా పదిహేడు కోట్ల మంది ఆర్య వైశ్యులందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడానికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ దేశ విభాగం ఉన్నది. అదేవిధంగా America, Dubai, Hong Kong, Malaysia, Singapore, Thailand లో కూడా మన వైశ్య జాతి కూడా ఒక పెద్ద ప్లాట్ఫామ్ గా ఏర్పాటు చేసి అక్కడ కూడా వైశ్యులందరినీ ఒక పెద్ద ఎత్తున కూడా ప్లాన్ చేసుకొని పనిచేస్తున్నాం. మొన్ననే మా ఐవీఎఫ్ మహిళా అధ్యక్షురాలు చందా భాగ్యలక్ష్మి గారు, అదేవిధంగా ఐవీఎఫ్ జనరల్ సెక్రటరీ మంజుల గారు, ఉప్పల స్వప్న గారు, సరిత గారు, జగతి జగతి గారు, వీళ్ళందరూ కూడా వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొన్ననే అమెరికాకు పోయినప్పుడు మన భాగ్యలక్ష్మి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా డల్లాస్ లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసింది, దాదాపు నాలుగు వందల మందితోటి. అంటే మన ఐవీఎఫ్ జెండా అమెరికాలో కూడా పాతిందని చెప్పడానికి గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. అమెరికాలో ఎవరైనా మన వాళ్ళకు ఎవరు అయినా కానీ మనకు సపోర్ట్ గా ఐవీఎఫ్ అధ్యక్షుడు ఉంటాడు, మనకు సపోర్ట్ గా అక్కడ అక్కడి ప్రభుత్వంతో కూడా మనం మాట్లాడి మన దాంట్లో కూడా ఎవరికైనా ఉద్యోగాలు కావాలన్నా కూడా అక్కడ కన్సల్టెన్సీలో చాలా మంది మన ఎన్ఆర్ఐ విభాగంలో కూడా చాలా మంది ఉన్నారు. ఎవరైనా ఉంటే కూడా నాకు ఏ ఏ అవసరాలు ఉన్నా కానీ యూఎస్ లో నాకు చెప్పాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.